బైబిల్లో సమూయేలు గ్రంథములో వ్రాయబడిన ప్రకారము దావీదు ఇశ్రాయేలు యూడా సమైక్య రాజ్యానికి రెండవ రాజు. దావీదు ఇశ్రాయేలు సామ్రాజ్యాన్ని పది నలభై తొమ్మిది డెబ్భై బీసీ మధ్య పరిపాలించాడు. మరియు మత్తయి సువార్త, లూకా సువార్త ప్రకారం యేసుక్రీస్తు యొక్క వంశావళికి మూలపురుషుడు. సౌలు మరణించిన తర్వాత మొదట యూదావారిమీద రాజుగా ఉండి తర్వాత ఇశ్రాయేలు రాజు ఇష్బోషెతు సౌలు కుమారుడు మరణానంతర పరిణామములలో సమైక్యపరచబడిన రెండు రాజ్యములకు రాజుగా ఉండెను. బైబిల్లో వ్రాయబడిన ప్రకారము యవ్వనకాలంలో గొర్రెన కాపరిగా ఉన్న దావీదు తర్వాత సంగీతకారునిగాను ప్రత్యర్థి గొలియాతును చంపడం వలన బహుకీర్తి గడించెను. రాజైన సౌలుకు ఇష్టుడుగాను సౌలు కుమారుడైన యోనాతానుకు ఆప్తమిత్రుడుగానూ ఉండెను. తర్వాత దావీదునకు కలిగిన కీర్తిని బట్టి దేవుడు అతనికి తోడుగా ఉండుటను బట్టి ఒకవేళ దావీదు తన రాజ్యసింహాసనమును తీసికొనునేమో అని సౌలు భయపడి దావీదు మీద విషపు చూపు నిలిపెను. సౌలు యోనాతాను యుద్ధంలో హతమైన తర్వాత దావీదు యెరూషలేమును స్వాధీనపరుచుకొని దేవుని మందసమును పట్టణంలోనికి తీసుకొనివచ్చి సౌలుచే స్థాపించబడిన రాజ్యమును విస్తరింపచేసెను.